హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కాఫీ అయితే ఈ విధంగా అయితే పెట్టేశానండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. మీతో కూడా షేర్ చేస్తున్నాను. కొంచెం చక్కెర, బ్రూ ప్యాకెట్స్ రెండు అయితే వేసానండి. నాకు మా వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ అయితే వేసానండి. ఆ తర్వాత కాచిన పాలు ఒక స్పూన్ అయితే వేసి బాగా ఈ స్పూన్తో మిక్స్ చేసేయండి, బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఆ చక్కెర ఆ బ్రూ మొత్తం కలిసిపోతుంది కదండి. ఆ తర్వాత వేడి వేడిగా ఉన్న పాలు అయితే వేసి తాగేసేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ విధంగా చేశానండి, చాలా బాగున్నాయి. ఇంకా కాఫీ అవన్నీ అయితే తాగేసి పిల్లలకు కూడా పాలు అవన్నీ అయితే ఇచ్చేసానండి. ఈ విధంగా తాగేసిన తర్వాత మందిరానికి అయితే వెళ్ళాము. రెడీ అయ్యి వెళ్ళొచ్చామండి. వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం అయితే లంచ్ అయితే చేస్తున్నామండి. లంచ్లోకి miryala rasam అయితే చేస్తున్నాను. కారానికి సరిపడా ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూను ధనియాలు, 4 వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంచు అల్లము, 4 పచ్చిమిర్చి, ఒక టమోటా, కొత్తిమీర అయితే తీసుకున్నానండి మిరియాల రసంకైతే. ముందుగా చింతపండు అయితే శుభ్రం చేసేసుకొని నానపెట్టేసానండి. ఆ తర్వాత miryala rasam పొడి అయితే చేస్తున్నాను. ఇక్కడ మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. మిరియాలు, జీలకర్ర, కందిపప్పు, ధనియాలు అవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా తీసేసి మిక్సీ పట్టేసుకొని లాస్ట్గా అయితే చిన్నుల్లిపాయ రెబ్బలు అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. miryala rasam మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైంగా మన ఛానళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఒక లైక్ అయితే చేయండి అండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మిక్సీ అయితే పట్టేశాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ లోపల చింతపండు కూడా నానిపోయింది. నానిన చింతపండు ఎంతైతే పులుపు కావాలో అంత తీసేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసేసానండి. వాటర్ అన్నీ వేసేసిన తర్వాత రుచికి సరిపడా ఇక్కడే ఉప్పు అవన్నీ అయితే వేసేసి ఒక టొమాటో కూడా ఈ విధంగా అయితే నలిపి అయితే వేసేసానండి. ఇవంతా కూడా బాగా అయితే మరిగించుకోవాలండి ఈ చింతపండు పులుపు మొత్తం. అలాగనే రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా ఉడికిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా అయితే బాగా మరిగిన తర్వాత ముందుగా మనమైతే రసం పొడి మిక్సీ అయితే పట్టేసుకున్నాం కదండి. ఆ మిక్సీ పట్టుకున్న పొడి కూడా ఎంతైతే కావాలో అంతైతే వేసుకోవాలి. వేసిన తర్వాత కూడా బాగా ఒక 5 నిమిషాలు అయితే మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత ఇక్కడ దీంట్లో నేనైతే ఒక అర స్పూను పసుపు అయితే వేసేసాను. రసానికి పోపు అయితే పెట్టుకోవాలండి. పోపు పెట్టుకుంటేనే రసం అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడైతే నేను ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను పోపు దినుసులు అయితే వేసేసానండి. మీరు ఆవాలు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఎండుమిర్చి 2 చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసాను. అలాగనే ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి అయితే వేసానండి. ఆ తర్వాత ఇంచు అల్లం తీసుకున్నాను కదా, కచ్చాపిచ్చిగా దంచి అల్లము 2 చిన్నుల్లిపాయలు కూడా వేసేసి కచ్చాపిచ్చిగా దంచి కూడా అవి కూడా పోపులు అయితే వేసానండి. ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. హాలిడేస్ ఇస్తారు కదండి సంక్రాంతికి, దసరాకి, అప్పుడప్పుడు మధ్యలో పండగలు వచ్చిన హాలిడేస్ ఇచ్చినప్పుడైతే అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తానండి. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడల్లా మా అమ్మ అయితే రసం అయితే పెట్టమంటుంది. నువ్వు పెట్టే రసం అయితే చాలా బాగుంటాయి అమ్మ అని. ఇంకా రసం అయితే పెట్టిన తర్వాత మా అమ్మ అయితే 2 రోజుల దాకా అయితే ఉంచేసుకొని 2 రోజుల దాకా అయితే తింటుందండి ఆ రసం అయితే. ఇక్కడైతే వచ్చేసి పోపు అంతా వేగిన తర్వాత ఆ రసంలో అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసానండి. పోపు వేసిన తర్వాత ఆ పోపు అంతా ఆ రసానికి పట్టుకొని చాలా కమ్మగా అయితే ఉంటాయి. ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేసుకొని 2 నిమిషాల పాటు ఉంచుకోనండి. ఆ కొత్తిమీర టేస్ట్ కూడా ఆ రసానికి పట్టేసుకుంటాయి. ఇక నేనైతే ఆమ్లెట్కి అయితే ఉల్లిపాయ వేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు అయితే నేను 2 అయితే కట్ చేసేస్తున్నానండి. సన్నగా కట్ చేసుకొని ఆమ్లెట్కి అయితే సన్నగా కట్ చేసుకుంటేనే ఆమ్లెట్ బాగుంటుందండి. ఇక్కడే సన్నగా కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలన్నీ కూడా నలిపేసుకొని ఒక పచ్చిమిర్చి అవి కూడా వేసుకొని ఉల్లిపాయలు దాంట్లోనే ఉప్పు కారము చిటికెడు పసుపు కూడా వేసుకోనండి. ఎన్ని అయితే ఎగ్స్ కావాలో మీకు అన్నీ అయితే వేసేసుకోండి. ఉప్పు కారము అవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా ఒక్కసారి కలుపుకుంటే గుడ్లు వేసిన తర్వాత కారము అనేది పైకి ఉండలు కట్టకుండా అయితే ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఉల్లిపాయల్లో కలిపేసాం కదా, కలుపుకున్న తర్వాత ఎన్ని అయితే కావాలో ఎగ్స్ అన్నీ అయితే వేసుకోనండి. ఇదిగోండి మాకు ఒక 6 గుడ్లు అయితే వేసాను నలుగురికి. గుడ్లు వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలిపేసుకోనండి. ఇక్కడే కలుపుకునే దాంట్లోనే బాగా వస్తుంది, బాగా స్మూత్గా వస్తుంది ఆమ్లెట్ అయితే. అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు వేస్తున్నాను. ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కొంచెంగా వేసేయండి. అలాగనే వేసిన వెంటనే అలాగనే ఉంచమాకండి. అలాగనే ఉంచితే మందంగా వస్తుంది, లోపల ఉడకదు, పైన మాత్రం కాలినట్టు ఉంటుందండి. లోపల వరకు అయితే ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. పల్చంగా అనేసుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోనండి. miryala rasam ఆమ్లెట్ కూడా చాలా టేస్ట్గా అయితే వచ్చాయి.
ఇదిగోండి, సండే రోజు ఈ వ్లాగ్ అయితే రైస్ ఉడికిపోయింది, అలాగనే రసం కూడా రెడీ అయిపోయింది. నలుగురికి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే ఆమ్లెట్ అయితే వేసేసానండి. మీషోలో అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి. వాటర్ బాటిల్స్ అయితే పెట్టేశానండి. ఇవైతే సండే రోజు వచ్చాయి. బాటిల్స్ బాగానే ఉన్నాయండి, క్వాలిటీ కూడా బాగున్నాయి. సండే రోజు కదండి, ఇంకా నాన్ వెజ్ అయితే చేసుకోకుండా ఉండలేం కదా. ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఈ jeera rice అయితే తిన్నానండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. అక్కడ చూశాను ఏ విధంగా చేస్తున్నారని, అక్కడ చూసి నేనైతే సండే రోజు అయితే ఒకసారి ట్రై చేశానండి. ఇవి కూడా బాగా వచ్చాయి. ఈ సండే రోజు చేసిన రెసిపీస్ అన్నీ చాలా బాగా వచ్చాయండి. జీరా రైస్కి జీరా, షాజీరా, మిరియాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి సన్నగా చీల్చుకొని, కొంచెం కొత్తిమీర, జీడిపప్పు, అలాగనే ఉడికించుకున్న బాస్మతి రైస్ అయితే తీసుకొని ఆరపెట్టుకోవాలి. ఈ రైసు చల్లార్చుకోవాలండి, బాగా చల్లార్చుకుంటేనే రైస్ అనేది పొడి పొడిగా అయితే బాగుంటుంది. జీరా రైస్కి బాస్మతి రైస్ అయితేనే బాగుంటుంది. ఇక్కడ నేను జీరా, షాజీరా వేసి మిరియాలు కూడా వేసి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్, నెయ్యి రెండు వేసేసాను. కమ్మన టేస్ట్ అయితే వస్తుందండి. పచ్చిమిర్చి కూడా వేయించుకొని ఆ తర్వాత జీడిపప్పు కూడా వేయించుకోవాలండి వాటిలోనే. ఆ రెండు వేగిన తర్వాత ఉల్లిపాయ బాగా దోరగా వేగితే సరిపోతుందండి, మరీ వేగంత అవసరం లేదు. ఇవంతా కూడా ఒక 5 నిమిషాల పాటులోనే రెడీ అయిపోతుందండి, త్వరగా అయిపోతుంది jeera rice అయితే. ఇవన్నీ ఒక 2 నిమిషాల పాటు కూడా వేయించుకొని ఉడికించుకున్న రైస్ ఉంది కదండి, బాస్మతి రైస్, ఉడికించుకున్న రైస్ కూడా వేసేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి. అలాగనే చికెన్ ఫ్రై కూడా చేశాను. అటు గ్రేవీగా కాకుండా అటు మరీ ఫ్రైలా కాకుండా అయితే చేసేసాను చికెన్ ఫ్రై అయితే. రెసిపీస్ అన్నీ చాలా బాగా వచ్చాయండి. ఒక్కోసారి అలా బాగా కుదిరిపోతాయి ఏంటి అలాగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్యాస్ అయితే సిమ్లో అయితే పెట్టేసి మూత పెట్టేసేయండి. ఆ రైస్ అంతా ఆ విధంగా వేడిగా అయిపోతుంది. వేడైన తర్వాత ఇక్కడ ఉప్పు అవన్నీ అయితే చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు అవన్నీ అయితే బాగా చక్కగా సరిపోయాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని తినేసేయండి.
ఇదిగోండి, కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి ఈ విధంగా మూత పెట్టేసాను, ఇంక తీసేసానండి. jeera rice అయితే చాలా టేస్ట్గా అయితే వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ బాగా వచ్చిందండి. ఇదిగోండి, చికెన్ ఫ్రై చేసాను చెప్పాను కదా, ఆ రెసిపీ ఏమి మీకేం షేర్ చేయలేదు. Chicken fry, jeera rice, jeera రైస్లోకి రైతా కూడా బాగుంటుంది. రైతా కూడా చేశానండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో అయితే ఇంతే, నేను ఉంటానండి. Bye friends, bye.